సండే అయితే వచ్చేసింది. సో వీక్ డేస్ అంతా స్ట్రెస్, టెన్షన్ ఇవన్నీ ఉంటాయి. సండే ఒక్కడే మాత్రమే మనం రిలాక్స్గా ఉంటాము. సో ఆ డేని మేము రిలాక్స్ అవ్వడానికైతే ఇప్పుడు మేము బయటకు వచ్చాము. తిరుపతిలోని మానస కేఫ్కి అయితే వచ్చాము. ఈవినింగ్ కాఫీ టైంకి అయితే బయలుదేరి వచ్చాము. ఇంకా మా బాబుకైతే బాదం మిల్క్ తీసిచ్చాము. అలాగే మా మమ్మీ డాడీకి జస్ట్ స్నాక్ లాగా సాంబార్ ఉద్ది వడను అయితే తీసిచ్చేసి మేము అందరం కూడా కాఫీ అయితే తీసుకున్నాము. తిరుపతి మానస కేఫ్లో కాఫీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిరుపతికి వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మేము కాఫీ తాగేసి ప్రకాశం పార్క్ అయితే పిల్లల్ని తీసుకొచ్చాము. సో పిల్లల్ని కాసేపు బయట ఆడిపిద్దామని. వీక్ అంతా పిల్లలు కూడా మనతో పాటు ఇంట్లోనే ఉంటారు. సో కనీసం వీక్లీ వన్స్ అయినా వాళ్ళని ఇలా బయటికి తీసుకొస్తుంటే వాళ్ళు ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంటారు కదా. సో మేము కూడా అంతే, ఎవ్రీ వీకెండ్ పిల్లల్ని బయటకు అయితే తీసుకొస్తాము. ఇంక ఈ పార్క్లో అయితే ఒక చిన్న ఎగ్జిబిషన్ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే మేము వెళ్ళినప్పుడు ఈ కొలంబస్లో కొంతమంది ఊగుతున్నారు. ఆ లాస్ట్లో కూర్చున్న ఒక అతను అయితే ఎంతగా అరుస్తున్నాడో. పిల్లలు ఆడుకోవడానికైతే ఇది చాలా మంచి ప్లేసు. ఎంతోమంది పిల్లలు ఉంటారు. సో వాళ్ళతో పాటు వీళ్ళు కలిసి ఆడుతుంటే సో వాళ్ళు చాలా రిలాక్స్గా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మా బాబు అయితే ఈ కార్లో తిరుగుతానంటే ఇంకా మా వాళ్ళు వెళ్ళి టికెట్ అయితే తీసుకొచ్చారు, మా పాపకి మా బాబుకి ఇద్దరికి. కాకపోతే వీళ్ళిద్దరూ మాత్రమే ఇందులో తిరుగుతున్నారు, ఇంకెవ్వరూ లేరు. అలాగే మేము కూడా Colombus ఎక్కుదామని అనుకున్నాము. బట్ ముందుగా పిల్లల్ని అయితే ఆడిపించేసి ఇంకా లాస్ట్ వెళ్ళేటప్పుడు Colombus ఎక్కుదామని ముందుగా పిల్లల్ని ఆడిపించేకైతే గ్రౌండ్కి అయితే తీసుకొచ్చాము. సండే కావడంతో మనకి పార్క్ అంతా కూడా చిన్న పిల్లలతో నిండిపోయింది. బట్ అదే వీక్ డేస్ అయితే మనకి పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ లోకల్స్ మాత్రమే వచ్చేవాళ్ళు. మా బాబు అయితే అందులో ఎక్కాలని లోపలికైతే వెళ్తున్నాడు. బట్ కొంతమంది పిల్లలేమో రివర్స్లో అటు నుంచి వచ్చేస్తున్నారు. మా బాబు ఇంకా వాళ్ళు ఎదురు రావడంతో వాళ్ళని చూసి భయపడైతే కింద దిగి వచ్చేసాడు. ఈ మొత్తం హాలో టైప్లో ఉంది కదా, సో అందుకని మా వాడు లోపలికి వెళ్ళేకైతే భయపడుతున్నాడు. సో వేరే దానికి ఆడిపిద్దామని అక్కడి నుంచి తీసుకొచ్చి ఓయల్లో కూర్చోబెట్టి ఆడిపిస్తూ ఉన్నారు. వీళ్ళని కాసేపు ఆడిపించాక ఇంకా టైం అయితే అయిపోతూ అవుతుంది, ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయింది. సో లాస్ట్కి అయితే మేము కొలంబస్లో ఎక్కుదామని మేమైతే కొలంబస్లో ఎక్కాము. బట్ మేము చూసేటప్పటికి జనాలు అయితే ఎవరు లేరు. ఈ లాస్ట్లో మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాము, ఆ లాస్ట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఇంతేనేమో జనాలు అనుకున్నాము. బట్ ఫైనల్గా అయితే చాలామంది వచ్చేసారు. సో అన్ని రోస్ కూడా ఫుల్ అయిపోయింది.
ఏయ్, ఏం కాదు వద్దనా?
గట్టిగా పట్టుకున్నాను.
అవునా? మళ్ళా సరిగా ఉండదు.
కాసేపటి ఉండు, అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది చూడు.
ఇట్టాడ ఎల్ల పోయి.
మా పాప కూడా వచ్చింది కదా, మా పాప ఇంకా భయపడుతుందేమో అనుకున్నాము. బట్ మా పాప అయితే భయపడలేదు, చాలా ధైర్యంగానే కూర్చొని నింది. బట్ లాస్ట్గా అది హైట్గా వెళ్ళొస్తుంది కదా, ఆ టైంలో అయితే గుండె జల్లు అనేది. సో అంత భయంగా ఉన్నింది. బట్ ఫైన్, బాగా అయితే ఎంజాయ్ చేసాము. అలాగే పిల్లలకి ఏదో బొమ్మలు కావాలంటే అవి కూడా కొనిచ్చేసి ఒకసారి పార్క్ని అయితే రౌండ్ తిరుక్కొని వద్దామని అలా తిరుక్కొని వస్తున్నాము. సో మధ్యలో ఇలా శివుడిది స్టాచ్యూ ఉంది, అలాగే వాటర్ ఫౌంటైన్ ఉంది, చాలా బాగుంది చూడ్డానికి.
బిట్టు ఇక్కడ చూడు.
And I love Tirupati, yes we love Tirupati. అలాగే మీలో వాళ్ళు ఎవరైనా తిరుపతి నుంచి వాచ్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.